ఛానల్. ఈరోజు వీడియో ఏంటంటే మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, అది చిన్నప్పటి నుంచి మనం తినే వంటకమే నుంచి ఉంది అది. అది ఏంటంటే ulava charu. అది ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. ముందుగా మనం దీనికి సంబంధించిన ఒక 2 కప్పులు, ఇలాంటి కప్పులతోనే 2 కప్పులు తీసుకున్నా నేను. తీసుకొని ఇగో కట్టు కాచిన, అంటే నైట్ నానబెట్టుకున్నా నేను. చాలా టైం పడుతుంది. ఎందుకు నైట్ నానబెట్టుకున్నా అంటే తొందరగా అయిపోతుంది, తొందరగా ఉడుకుతుంది. లేదు డైరెక్ట్గా మనం అట్లనే కడుక్కొని మంచిగా ఒక 3-4 టైమ్స్ కడుక్కొని నీట్గా అందులో రాళ్ళు చెత్త అంతా తీసేసుకొని నేను ఇగో మొత్తము ఉలవలన్నీ ఉడకబెట్టేసుకున్నా. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ ఉడకబెట్టుకున్నా. అది వీడియోలో నేను చూపించలేకపోతున్నా, ఎందుకంటే చాలా టైం పడుతుంది దానికి. దానికోసం నేను ఉడకబెట్టి పెట్టిన. ఇంకో కట్టు కూడా వచ్చింది, 2 కప్పులకి ఇంత కట్టు వచ్చింది మనకు. ఇంకా చింతపండు నానేసుకున్నాం కాబట్టి దాంతో పెద్దగా చింతపండు కూడా ఎక్కువ అవసరం లేదు. పులుపు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నా పులుపు your choice అంతే. తాలింపు వేసుకొని పులుపు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. అప్పుడే ఆ చింతపండు కూడా దాంట్లో వేసి మరగబెట్టుకొని పెట్టుకోవచ్చు. ఓ your choice. పెట్టుకున్నాం అనుకో, అప్పుడు ఇంకేం పని ఉండదు. తాలింపు వేసుకొని ఒక 2 పొంగులు వచ్చేదాకా ఉంచుకొని తినేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే చారు, మనం ఇప్పుడు చేసే చారు కూడా మన అన్ని ఉప్పు సాల్ట్ అన్ని కారం అన్ని కరెక్ట్ ఉన్నాయి అనుకో, మనకు దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2 డేస్ అయితే తినొచ్చు, 3 డేస్ తినొచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. దానివల్ల డైట్ మంచి. అదే మళ్ళీ ఇంకా 3 డేస్ తర్వాత మళ్ళీ చేసుకొని అట్లా అట్లా చేస్తారు. ఇక ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. ఫస్ట్ ఏం చేయాలంటే దీనికి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ ఉలువలు, చింతపండు. ఇంత సైజు చింతపండు అయితే సరిపోతుంది. నేను ఆల్రెడీ నానబెట్టుకొని పిసికి పెట్టేసిన అనమాట చింతపులుసు. తర్వాత ulava kattu, కట్టు ఉడకబెట్టుకొని పెట్టేసిన. తర్వాత కారము, తర్వాత రాల్ సాల్ట్, అదే కల్లుప్పు అంటారు కదా, కల్లుప్పు, పసుపు, ఇంకా పోపు దినుసులు అన్నీ ఉన్నాయి ఇందులోనే. జీలకర్ర, ఆవాలు, మెంతులు, శనగపప్పు అందులో ఉన్నాయి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఇందులో కడిగి శుభ్రంగా పెట్టిన. ఈ సైజులో 2 టమాటాలు తీసుకోవాలి. ఒక సైజు ఒకటి ఆనియన్, ఈ సైజు చాలు ఉల్లిగడ్డ ఇది. తర్వాత వెల్లుల్లి, పచ్చిమిర్చి తాలింపుకు కావాల్సిన వాటర్. మనకు మిక్సీ పట్టాలి, ఇది మిక్సీ పట్టుకోవాలి, పేస్ట్ చేయాలి కాబట్టి మిక్సీ జారు. ఇప్పుడు మనము మిక్సీ పట్టేసుకున్నా. ఇంకో మిక్సీ కూడా మెత్తగా పట్టుకోవద్దు, కొంచెం బర్స్ బర్స్గా పట్టుకోవాలి. ఇగో నేను అట్లనే పట్టుకున్నా, మరీ మొత్తముగా పొడి పొడిలాడు ఉండాలి. కొద్దిసేపు ఇవి వాటర్ పోవడానికి పెట్టాలి. ఇగో మంచిగా ఇవి ఉన్నాయి చూడండి, బర్స్ బర్స్గా పట్టుకున్నా. కొంచెం ఇలా వెల్లుల్లి వేసుకున్నాను, ఆ స్మెల్ అయితే మంచిగా కొడుతుంది మిక్సీ పడుతుంటే. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ కట్ చేసుకుంటాను నేను ఇప్పుడు. టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకోవాలి.
ఎప్పుడైనా మనం ఏదైనా పచ్చిమిర్చి కట్ చేసేటప్పుడు ఫస్ట్ పచ్చిమిర్చి కట్ చేయాలి, లేదంటే కారం అవుతాయి చేతులైనా. మనం సడన్గా ఒకసారి ఇట్లా మొహం తుడుచుకున్నాం అనుకో, ఏదన్నా దురద వచ్చినప్పుడు అట్లా చేసినప్పుడు మంటలు వేస్తుంది. అందుకోసమే ఫస్ట్ పచ్చిమిర్చి కట్ చేసుకున్న తర్వాత మనం ఇంకా వేరే ఐటమ్స్ కట్ చేసుకోవాలి. ఏంటంటే మన చేతికున్నదంతా దానికి అంటుతుంది కాబట్టి ముందు కట్ చేసుకోవాలి, తర్వాత వేరే కట్ చేసుకోవాలి. అప్పుడు మన చేతికున్న కారం అంతా మనం కట్ చేసే వాటికి వస్తుంది అనమాట. ఇప్పుడు ఆనియన్ కట్ చేసుకోవాలి, పొడుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూసుకునేటట్టయితే అన్ని పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, ఇగో ఇది పేస్ట్ చేసుకున్నా కచ్చపచ్చగా, వెల్లుల్లి కొన్ని ఏమో తాలింపులకు కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు మనము ఫస్ట్ ఇప్పుడు చేయవలసింది ఏంటంటే ఇప్పుడు చింతపులుసు, ulava charu మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి. అన్నీ ఇందులో వేసుకోవాలి, పొడి కూడా ఇందులో వేసుకోవాలి. ఇది మొత్తం వేసేసుకోవాలి. మొత్తం ఇందులో వేసేస్తున్నాను నేను. తర్వాత కారం మీకు ఎంత కావాల్సిందో అంత వేసుకోండి. నేను ఒక ఫోర్ స్పూన్స్ వేస్తున్నా. మేము కారం కొంచెం ఎక్కువనే తింటాం. సాల్ట్, కల్లుప్పు నేను ఆల్రెడీ ఉడకబెట్టేటప్పుడే వేసిన, కాకుండా ఒక స్పూన్ వేస్తున్నా. లాస్ట్లో వేసుకోవచ్చు. కొన్ని ఆనియన్స్, టమాటో అవి తాలింపులు వేసుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ ఇందులో వేసుకుంటే ఉడుకుతాయి కాబట్టి. కొన్ని పచ్చిమిర్చి, పసుపు కూడా వేసుకోవాలి. ఇంత ఎక్కువ అవుతుంది కాకుంటే చాలా నేను కట్ చేసి వీడియో తీసినాను. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకున్నాను. వేరే దాంట్లోకి వేసుకొని ఈ బౌల్లోకి వేసుకొని దీంట్లో పోసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. మొత్తం డైరెక్ట్గా చేయొద్దు, పులుపు ఉంది కదా, పులుపు ఎక్కువ అవుతుంది. ఒక దీన్ని పోసుకుంటే అయిపోతుంది దీంతో. ఇంకా మనకు పులుపు ఎక్కువ ఉంది అనుకో అప్పుడు చేసుకోవచ్చు, చిక్కగా అయిపోతుంది. ఇంకా మధ్యలో కూడా పోసుకోవచ్చు. మనకి ఇది ఉడికితే దీనికి ఉన్నదంతా మనం సాల్ట్ ఇవన్నీ ఉన్నాయి కదా, కారం అవన్నీ దీనికి ఉండిపోతాయి. అందుకనే ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ వెలిగిస్తున్నా, ప్యాన్ పెట్టేస్తున్నా. ఇది మరగాలి. రెండు పొంగులు వచ్చేదాకా మరగబెట్టి లాస్ట్లో అది బాగా మరిగినాక అప్పుడు తాలింపు వేసుకోవాలి.
చూడాలి, ఒక పొంగు వచ్చేసింది, ఇగో మరుగుతుంది. ఇంకొక 5 మినిట్స్ అయితే అయిపోతుంది. మొత్తం ఇది ఒక 20 మినిట్స్లలో అయిపోతుంది. ఇంకో పొంగు వచ్చేసింది, ఇట్లా నురుగులాగా వచ్చేస్తుంది పైకి. అప్పుడు ఇంకొక ఇలాంటిది ఇంకొకసారి వచ్చేస్తే అయిపోతుంది. అప్పుడు మనం కట్టేసి టమాటా ఉంది, పచ్చిమిర్చి ఉంది కదా, కొంచెము ఆ బయలు కావాలి, ఇంకా కాలేదు, ఇంకా ఉడకలేదు, ఇది ఉడకాలి ఇంకా కొంచెం. ఎందుకంటే ఉడకలేదు అనుకో పిల్లలు, చిన్న పిల్లలు ఉంటే వాళ్ళు తినరు, అందుకోసం అది ఉడికింది అనుకో అందులో కలిసిపోతుంది. ఇంకా ఇంకొకసారి ఉడకాలి. క్యాప్ పెట్టేసిన ఫాస్ట్గా అయిపోతుంది. కానీ ఎంతవరకు వచ్చిందో ఇగో మరిగిపోయింది. ఇగో చిక్కగా అయింది చూడండి, ఎంత చిక్కగా ఉంది చూడండి. మనం పిండి వేసినాం కాబట్టి చిక్కగా అయింది. ఇంకా కొంచెం ఒక 2 మినిట్స్ అయితే అయిపోతుంది. ఆ లోపు మనం తాలింపు వేసుకుందాని ఆ పక్క పొయ్యిలో స్టవ్ వెలిగిస్తున్నాం, కడాయి పెట్టేస్తున్నాం. నేను వింగువ మర్చిపోయాను. ఆ లోపు కొంచెం పుదీనా కొత్తిమీర వేసేసుకుందాని. మరుగుతుంది కదా, ఉడకాలి కదా, ఇది అయిపోయింది కాబట్టి పైన వేసుకున్నాను. పుదీనా ఇదంతా మొత్తం ఇందులో వేసేసుకుందని అయిపోయింది. మూత పెట్టేస్తే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. ఇగో ఎట్లా మరుగుతుంది చూడండి. ఇగో ఇదంతా పొంగేసింది, ఇట్లా రావాలి. స్మెల్ అయితే మంచిగా వస్తుంది ఫ్రెండ్, చాలా బాగా వస్తుంది స్మెల్ అయితే. ulava charu స్మెల్ నోరు ఊరుతుంది నాకు, ఎప్పుడు అవుతుందా అని చూస్తున్నాను నేను. ఇది కూడా హీట్ ఎక్కింది, ఆయిల్ పోసుకుందని, కొంచెం నూనె ఎక్కువనే పోసుకుందని. ఇంకో ఒక 4 స్పూన్లు అనుకోండి. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు అన్నీ వేసుకోవాలి. మిరపకాయలు, నేను ఎండు మిరపకాయలు ఇంగువ చూపించలేదు ఇందాక, మర్చిపోయిన, పక్కన పెట్టేసి మర్చిపోయాను. ఇప్పుడు అన్ని తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు అన్నీ, ఇంకో వెల్లుల్లి, ఇగో ఇట్లా కట్ చేసుకోవాలి. బాగుంటాయి ఇవి తింటుంటే. తాలింపు ప్రతి దాంట్లోకి వేసుకోవచ్చు. ఇది సిమ్లో పెట్టుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవాలి, పచ్చిమిర్చి, ఆనియన్స్. చాలా హీట్ ఎక్కింది ఆయిల్, అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇది ఫాస్ట్ కావాలంటే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఆ లోపు ఇవి కూడా వేసేద్దాన్ని, ఇవి కూడా వేగుతాయి. ఇవి మనం కచ్చపచ్చగా దంచుకునే ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేస్తే అయిపోతుంది. ఇందులో వేసేద్దాం, స్మెల్ బాగుంటుంది. ఇప్పటికే స్మెల్ బాగా వస్తుంది ఉలవచారుది. ఎంత స్మెల్ వస్తుందంటే అంత స్మెల్ వస్తుంది. నాకు బాగా ఆకలేస్తుంది ఈ స్మెల్ చూడంగానే. నేను చాలా రోజులు అవుతుంది చేయక.
నెలలో ఒక్కసారైనా చేసేది. అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకోవాలి. అవి వేగేలోపు వేసుకొని కొంచెం ఒక ఎవరికి ఎంత కావాలో అంత వేసుకోవాలి. పసుపు కూడా వేసేస్తున్నా, ఒక చిటికడంతా. ఇది ఒక్కసారి చూద్దాన్ని. ఇంకో ఒకసారి ఎంత బాగా వచ్చింది చూడు. ఇంకో బొంగు చూడు ఎలా వస్తుందో. ఇది పల్సడిది పెట్టుకోవాలి. ఎప్పుడైనా సాంబార్ ఏది చేసినా తొందర కావాలనుకుంటే పల్సడి బాగా పెట్టుకోవాలి. నా దగ్గర అన్ని మందటిగా ఉన్నాయి, అందుకనే ఈ రైస్ కుక్కర్ది పెట్టిన. మేమైనా రైస్ కుక్కర్ వండట్లేము దాంట్లో. ఇప్పుడు ఫైనల్గా ఇది వేసుకున్నాను. ఇంకా కొంచెం వేగాలి ఇవి. మరీ అంత బ్రౌన్ అవసరం లేదు, కొంచెం బ్రౌన్ అయితే చాలు. ఇవి టమాటాలు కూడా ఉడికిపోయినాయి. అయినా మనకు ఇది వేసినా కూడా ఆ సాంబార్ వేడికే ఉడికిపోతాయి. కొంచెం కలబెడుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతాయి. ఈ సాంబార్ కూడా ఇదిగో ఎంత ఉండే ఎంత కూరకి వచ్చింది, చాలా చిక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఇది కట్టేసి మనం సాంబార్ చేసేయాలి. ఇది కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. ఉడికిపోయినాయి.
అల్లుతారు అట్లా బ్రెడ్.
లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. బౌల్లో తీసుకున్నాక వేసేస్తాను నేను. ఇంకా అయిపోయినట్టే కట్టేస్తున్నా స్టవ్.
మనకు అది గేదెలు ఉంటుంది.
ఆహా, మంచి స్మెల్ వస్తుంది, చాలా స్మెల్ వస్తుంది.
భవాని
చాలాగా ఎంత చిక్కగా ఉంది చూడండి. లాస్ట్లో స్టవ్ కట్టేసిన లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి.
సరే మైదా పిండి.
ఫస్ట్ మనము ఇప్పుడు దీంట్లోకి తీసుకున్నాను. ఎంత బాగుంది చూడు, ఎంత చిక్కగా ఉందో, చాలా చిక్కగా ఉంది. మనం ఇట్లా వేసుకుంటే చిక్కగా ఉంటుంది. ఇంకో ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. నేను మళ్ళీ చూపిస్తాను కూడా వీడియో. ఇది టేస్ట్ చేసి చెప్పండి. ulava charu ulavakattu రెడీ అయింది. టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో. మీరు కూడా చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు చేసుకుంటే ఎలా ఉందో, నేను చేస్తే ఎలా ఉందో, మీరు ఎట్లా ఉందో చెప్పాలి. ఇంకొక విషయం ఏంటంటే మీ అందరు సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరూ ఎంతమంది లైక్ కొట్టిరో అందరికీ ధన్యవాదాలు. ఏదో నేను తెలిసో తెలియక ఏదన్నా చేస్తే నన్ను క్షమించండి. ఇప్పుడు ulava charu ulavakattu రెడీ అయిపోయింది కదా, టేస్ట్ చేసి ఎలా ఉందో. అన్నంలోకి అయితే బాగుంటుంది. నేను అన్నంలో వేసుకొని తిని చెప్తా ఎలా ఉందో. మీరు కూడా చేసుకోండి. మీరు కూడా మీ ulava charu చూడంగానే మీకు చిన్నప్పుడు అన్నీ గుర్తుకు రావచ్చు. అవి కూడా స్వీట్ మెమరీస్ గుర్తు చేసుకోండి. నాకు కూడా ఉన్నాయి. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను.
స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. కరివేపాకు స్మెల్, పుదీనా, కొత్తిమీర స్మెల్ చాలా బాగుంది. ulavakattu చాలా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్, మీరు తినండి, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. కరివేపాకు అన్నీ తినాలి. అబ్బా చాలా బాగుంది. పుల్ల పుల్లగా, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. చాలా మంచిగా ఉంది. మీరు కూడా టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో. బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ulava charu ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.